కోటగిరి రఘున రీలకుంట పెరగిన మంజుల నారకపే బోల్ల గోళ్ళ కోశాలు శనిగరం కోటగిరి రఘున రీలకుంటోయిన మంజుల మంజుల రఘున పెరగైన మంజుల రఘున రాలేదమ్మ రఘున రఘున నువ్వేనా అమ్మ పెరవిన మంజుల నారకపేట్ వక్కల బుచ్చమ్మ నారకపేట వక్కల బుచ్చమ్మ నారకపేట బుచ్చమ్మమ్మ నీలం సరస్వతి శనిగరం నీరటి సరోజన నీలకుంట నీర సరోజన పూస మంజుల ఇనగాల ఐలమ్మ రామతీర్థం పూస మంజుల వస్తుందమ్మ